హాయ్ ఫ్రెండ్స్, నేను Ashok Kumar. Welcome to Ashoka online academy. 2-3 సంవత్సరాల పాటు విద్యార్థులంతా సుదీర్ఘంగా కష్టపడ్డారు. వాయిదాలు, గందరగోళాలు అన్నిటిని అధిగమించి నిన్న 2 రోజుల పాటు ఎగ్జామ్ నిర్వహించారు. ఆ ఎగ్జాము గతంతో పోలిస్తే 2016తో పోలిస్తే ఈసారి టఫ్గా వచ్చింది. బీ సీరియస్ కష్టపడ్డ వాళ్ళకి ఫలితం దక్కనుంది. 2016 ఎగ్జామ్లో పై పై రాసిన వాళ్ళు కూడా సక్సెస్ అయ్యారు. కానీ ఈ ఎగ్జామ్లో మాత్రం సుదీర్ఘ ప్రయాణంలో అన్ని ఒడిదుడుకులని ఎదుర్కొని నిలబడినటువంటి విద్యార్థులకు మాత్రం ఖచ్చితంగా ఫలితం వస్తుందని నేను చెప్పదలుచుకున్నాను. Ashoka Online Academy లో కూడా మంచి మంచి ఫ్యాకల్టీలతోని ఎకానమీ ఉబ్రమేష్ సార్ కానీ, పాలిటీ నరేష్ సార్ కానీ, సోషాలజీ శ్రవణ్ సార్ కానీ, అలాగే జాగ్రఫీ, ప్రతి జనరల్ స్టడీస్ ప్రతి సబ్జెక్టు, ఇంగ్లీష్ కేవీఆర్ సార్ కానీ, కరెంట్ అఫైర్స్ 2020 నుంచి ఎవరు సీనియర్ ఫ్యాకల్టీ ఉంటే ఎవరు టైం ఇస్తే వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి క్లాసెస్ చెప్పించాను. ఈ Group-2 అనే దిగ్విజయంలో కంపల్సరీ Ashoka Online Academy ముందుంది. లాంగ్ టైం చూసుకొని క్లాసులు చెప్పాము. ఏ షార్ట్ టర్మ్లో బయటపడాలన్న ఉద్దేశం ఏ రోజు కూడా నేను ఆలోచన చేయలేదు. నా ఉద్యమ చరిత్ర చివరిగా 10 రోజులు ఉందన్న సమయంలో కూడా నేను ఖాళీగా ఉండకుండా టెస్ట్ సిరీస్ కూడా కండక్ట్ చేసి దాని ద్వారా కూడా మీకు లబ్ధి చేకూర్చాలన్న ప్రయత్నం చేశాను. సబ్జెక్టు పరంగా ఇన్ని గంటల క్లాస్ వినాలా అన్నటువంటి విద్యార్థులకు కూడా 120 గంటల క్లాసు తెలంగాణ మూమెంట్లో చెప్పి, చెప్పిందే చెప్పి, మళ్ళీ చెప్పి, డేట్లు చెప్పి, వరుసక్రమం చెప్పి, ఇలాగే రాబోతుందని పేపర్ అని చెప్పేసి ముందస్తుగా మిమ్మల్ని ఎప్పటికప్పటికి హెచ్చరిస్తూనే వచ్చాను. నా సూచనలు పాటించిన వాళ్ళు, సుదీర్ఘంగా చదివిన వాళ్ళు రేపు కంపల్సరీగా విజేతగా నిలబడతారని ఒక నమ్మకం నాకుంది. మీరు కూడా బాగా కష్టపడ్డారు. విద్యార్థి జీవితం మధ్యతరగతి మహాభారతంలో ఎన్నో కష్టాలు, నష్టాలు అనేవి మనకు ఎదురవుతూ ఉన్నాయి. ఇప్పుడు మార్కులు తక్కువ వచ్చి ఫెయిల్యూర్ అయిన వాళ్ళు, మీరు ఫెయిల్యూర్ కాదు, సక్సెసే. ఎందుకంటే Group-2 is all round development. Group-2 అనేది ఒక జీవిత పాఠం. జీవితంలో గవర్నమెంట్ ఉద్యోగమే కాదు, జీవితంలో ఎదగాలనుకునే వాళ్లకు, నిలబడాలనుకునే వాళ్లకు, సమాజం అంటే ఏందో తెలుసుకోవాలనుకునే వాళ్లకు, సమాజంలో నిలబడాలనుకునే వాళ్ళు, కష్టించి పనిచేయాలనుకున్న వాళ్ళకి ఒక మార్గ నిర్దేశత్వం ఎక్కడికి వెళ్ళి వస్తుందంటే ఈ ప్రిపరేషన్ ద్వారా వస్తుంది. కాబట్టి ఉద్యోగమే జీవితం కాదు, దానికి మించినటువంటి జీవితం కూడా ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించిన వాళ్ళు 1,00,000 రూపాయలు సంపాదిస్తే రేపు నువ్వు నెలకు 10 లక్షల రూపాయలు చెప్పే సత్తా కూడా నీలో ఉండవచ్చు. కాబట్టి మార్కులు తక్కువ వచ్చిన వాళ్ళు ఎట్టి పరిస్థితులలో నైరాశ్యంలోకి వెళ్ళొద్దు.
జీవితంలో గ్రూప్ 2 ఎగ్జామే మొదలు కాదు, గ్రూప్ 2 ఎగ్జామే చివరి ఎగ్జామ్ కాదు. ఇలాంటి జీవితంలో ఎన్నో ఎన్నో పరీక్షలు రాస్తాం. జీవితం అనే పరీక్షని ప్రతిరోజు ఎదుర్కొనే ఉంటాం. కాబట్టి ఎవ్వరు కూడా నైరాశ్యపడొద్దు. మళ్ళీ కంటిన్యూ చేయాలనుకున్న వాళ్ళు చిన్న చిన్న జాబులు చేసుకుంటూ రోజు ఒక 4 గంటలు కంటిన్యూ చేస్తూ ఉద్యోగం డేట్లు వచ్చినప్పుడు 2 నెలల పాటు మళ్ళీ సెలవు పెట్టుకుని ప్రిపేర్ అయ్యి ముందుకెళ్ళే ప్రయత్నం చేయాలా. ఒకటి ఆగం కాకండి. దీనిపైన మళ్ళొక వీడియోలో మీకు కూలంకుషంగా మీలో ఉన్నటువంటి నైరాశ్యాన్ని కోల్పోయే విధంగా మరొక వీడియోలో కూడా మీకు కనబడతాను. చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు, ఈ మార్కులకు ఉద్యోగం వస్తుందా రాదా. అసలు యాక్చువల్గా కట్ ఆఫ్లు గిట్ ఆఫ్లు ఏం చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక లెక్చరర్ కంటే స్టూడెంట్కే ఎక్కువ నాలెడ్జ్ ఉంది కట్ ఆఫ్ల పైన. ఎందుకంటే ఎగ్జామ్ మీరు 4 ఎగ్జామ్ రాసి నేను రాయాలా, నేను ఉద్యమ చరిత్ర అనే పాఠం మాత్రమే చెప్పాను. కాకపోతే ఎన్నో ఎగ్జామ్ రాసిన అనుభవం ఉంది కాబట్టి కొంతమంది లెక్చరర్లతో మాట్లాడాను, కొంత స్టూడెంట్స్తో మాట్లాడాను. మన యాప్లో కూడా కొంత దాంట్లో ఓటింగ్ కూడా పెట్టడం జరిగింది. ఇవన్నీ బేరేజ్ వేసుకొని ఒక కట్ ఆఫ్లు, ఇది ఫైనల్ ఏం కాదు, అటు ఇటుగా 20 మార్కులు ఎక్కువైనా రావచ్చు, తక్కువైనా రావచ్చు. మరి ఎట్లా ఉన్నది పేపర్లు, ఏ పేపర్ ఎట్లా వచ్చింది? కట్ ఆఫ్లు అంటే జనరల్ కట్ ఆఫ్ వేరు, ఈడబ్ల్యూఎస్ కట్ ఆఫ్ వేరు, ఉమెన్ కట్ ఆఫ్ వేరు, హైదరాబాద్ జోన్ కట్ ఆఫ్ వేరు, ఎన్నో రకాల కట్ ఆఫ్లు ఉంటాయి. కానీ ఈసారి మార్కుల మీద ప్రభావితం చేసేవి 2 అంశాలు. ఎక్కువ మార్కులు వచ్చినా ఉద్యోగం రాకుండా కోల్పోయే వాళ్ళు చాలామంది ఉంటారు. ఎక్కువ మార్కులు వచ్చి ఉద్యోగం రాని వాళ్ళు చాలామంది ఉంటారు. దానికి గల కారణాలు 2 కారణాలు. ఒకటి జోనల్ సిస్టమ్. హైదరాబాద్ అనే జోన్ని పరిధి గీసేసి హైదరాబాదులోకి ఎవరు రాకుండా 90% 5% చేసిన కారణంగా హైదరాబాదులో రాసే వాళ్ళు తక్కువ, మార్కులు కూడా రేపు దాదాపుగా 30 నుంచి 50 మార్కుల డిఫరెన్స్ హైదరాబాద్ జోన్ వాళ్ళకు ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలాగే ఈడబ్ల్యూఎస్ కట్ ఆఫ్, ఈడబ్ల్యూఎస్ అనే రిజర్వేషన్ కూడా కట్ ఆఫ్ల మీద చాలా ప్రభావితం చేస్తుంది. కాబట్టి హైదరాబాదు జోన్ కట్ ఆఫ్లు, ఈడబ్ల్యూఎస్ కట్ ఆఫ్లు, ఉమెన్ కట్ ఆఫ్లు, జనరల్ కట్ ఆఫ్లు చాలా వేరియేషన్స్ ఉంటాయి. ఎందుకంటే ఉన్న పోస్టులే 783 పోస్టులే. ఎన్ని ఉన్నాయండి? 783 పోస్టులే ఉన్నాయి, ఎక్కువ ఏం లేవు. మరి 783 పోస్టులలో 260 పోస్టులు ఉమెన్స్కు రిజర్వేషన్ అనేది వెళ్ళిపోతాయి. అలాగే 68 పోస్టులకి చాలామందికి ఎలిజిబిలిటీ ఉండదు. ఏది ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్లో, ఇది హైటు కారణంగా, ఏజ్ కారణంగా చాలా ఉంటాయి. ఇలాంటి ఎన్నో అంశాలు ఉంటాయి. కొన్ని స్టేట్ వైడ్ పోస్టులు ఉన్నాయి, కొన్ని జోనల్ పోస్టులు ఉన్నాయి, ఎన్నో రకాల అంశాలు ఉంటాయి. కట్ ఆఫ్ ఇది అని ఖచ్చితంగా చెప్పడానికి కూడా వీలు కానటువంటి పరిస్థితి. మరి ఇక్కడ మనం కొంత మీరు ఎగ్జామ్ రాశారు కాబట్టి నాకున్న అవగాహన మేరకు కొంత మీ ముందుంచే ఒక ప్రయత్నం చేస్తాను, చూద్దాం. దాంట్లో పేపర్ 1 చాలా చాలా హార్డ్గా వచ్చినటువంటి పేపర్. ఈ పేపర్ 1లో మనకు ఇంగ్లీష్ అనేది చాలా ఇబ్బంది పెట్టింది. అలాగే ఆర్థమెటిక్ రీజనింగ్ ఇబ్బంది పెట్టింది.
హిస్టరీ ఇబ్బంది పెట్టింది. తెలంగాణ హిస్టరీ కావచ్చు, ఇండియన్ హిస్టరీ కావచ్చు, హిస్టరీ అనేవి ఈ మూడు సబ్జెక్టులు మిమ్మల్ని ఫస్ట్ పేపర్లో ప్రభావితం చేసినాయి. ఇంగ్లీషు, ఆర్థమెటిక్ రీజనింగు, హిస్టరీ, ఈ మూడు సబ్జెక్టులు మిమ్మల్ని ప్రభావితం చేసి మీ స్కోరు వెనకకి రావడానికి, తగ్గడానికి చాలా కారణమైన అంశంగా అర్థం చేసుకోవచ్చు. ఉన్న 783 పోస్టులే కాబట్టి దాంట్లో రిజర్వేషన్ అన్నీ చూస్తే మార్కులు కట్ ఆఫ్ కొంచెం ఎక్కువనే ఉంటుంది. ఎందుకంటే ఉద్యోగం పొందాలంటే పేపర్ 1లో యావరేజ్గా 70 అనుకుంటున్నారు కానీ 70 కంటే ఎక్కువనే రావాలా. అంటే మ్యాక్సిమం నేనేమంటున్నానంటే 75 నుంచి 85 మధ్య మినిమం 80 వరకు వస్తేనే మనకు ఉద్యోగం రావడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి 75 to 85. Paper 2లో కొంత, ఈ పేపర్ 2లో కూడా మనకు ప్రధానంగా హిస్టరీ అనేది చాలా ఇబ్బంది పెట్టింది. 50 మార్కులకు 30 మార్కులు వస్తాయి అంటే కూడా కష్టమైనటువంటి పరిస్థితి దీంట్లో. కాకపోతే పాలిటీ అండ్ సోషియాలజీ కొంత మోడరేట్గా వచ్చి మీ యొక్క కొంచెం సంతోషాన్ని మిగిలించినాయి. కానీ హిస్టరీ మాత్రం బాగా టఫ్ వచ్చింది. ఫస్ట్ పేపర్లో, సెకండ్ పేపర్లో టఫ్గా వచ్చిన హిస్టరీ మూమెంట్తో కొంచెం బతుకు జీవుడు అన్నట్టుగా మూమెంట్ అనేది కొంత మిమ్మల్ని కాపాడిన అంశంగా అర్థం చేసుకోవచ్చు. కాబట్టి పేపర్ 2లో మనకు మ్యాక్సిమంగా 90 ప్లస్, 90 నుంచి 100 మార్కుల మధ్య రావడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. 90 నుంచి 100 వరకు మనకు ఆ పేపర్ 2లో స్కోర్ చేస్తే మనం ముందుండడానికి అవకాశాలు ఉంటాయి. పేపర్ 3లో కూడా చాలామంది 80 వస్తేనే కష్టం అంటున్నారు. కానీ పోస్టులు ఎన్ని సార్? 783. దాంట్లో రిజర్వేషన్ తీసేస్తే అన్ని నీకు దక్కే పోస్టులు ఏంటంటే 100 పోస్టులే ఉంటాయి. కాబట్టి దీంట్లో కూడా మనకు 90 మార్కులు కంపల్సరీ రావాల్సిందే. ఉద్యోగం రావాలంటే కంపల్సరీ రావాల్సిందే. కాబట్టి అట్లీస్ట్ మనకు 85 నుంచి 95 మార్కుల మధ్య మీరు కౌంట్ చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. ఇక నా పేపర్ ఫోర్త్ పేపర్ సంబంధించి కొంత ఈజీనా అంటే ఈజీనే, టఫ్ అంటే టఫే. ఎందుకంటే మూమెంట్ అనగానే అందరి ఎక్స్పెక్టేషను నాకు 140 వస్తాయి, నాకు 130 వస్తాయి, నాకు 150కి 150 వస్తాయి అన్నటువంటి ఎక్స్పెక్టేషన్ చాలా ఉంటాయి. ఎందుకంటే పేపర్ కొంత తక్కువ సిలబస్ కావచ్చు, తేదీల మీద ఆధారపడి ఉండొచ్చు, కొంత మీ నెగ్లిజెన్స్ కావచ్చు. అదే మీరు కష్టం ఈ 75 మార్కుల మీద పేపర్ 1 మీద పెట్టే కష్టం అంతా పేపర్ 4th మీద పెడితే మీ వాళ్ళ మీకు 130 ప్లస్ మార్కులు వచ్చాయి. పేపర్ 1లో ఎన్ని సబ్జెక్టులు ఉన్నాయి సార్? జియోగ్రఫీ ఉంది, ఆర్థమెటిక్ రీజనింగ్ ఉంది, ఇంగ్లీష్ ఉంది, హిస్టరీ, ఎన్నో సబ్జెక్టులు ఉన్నాయి. దీని మీద పెట్టిన ఫోకస్లో మీరు అట్లీస్ట్ 50% పెట్టినా ఇవాళ మీకు 20 మార్కులు ఎక్కువ వచ్చేది. కానీ ఉద్యమం అనగానే అందరికీ నెగ్లిజెన్స్ అనే ఒక కాన్సెప్ట్ కారణంగా మీ చేతులారా మీరు 15 నుంచి 20 మార్కులు కోల్పోయారు. మీరు ఎకానమీ పెట్టినటువంటి టైం దీని మీద పెట్టాలా, ఫస్ట్ పేపర్ మీద పెట్టిన టైం దీన్ని పెట్టాలా, ఒక పాలిటీ మీద 50 మార్కుల పాలిటీ మీద పెట్టినటువంటి టైం కూడా మీరు ఉద్యమ చరిత్ర మీద పెట్టలేకపోతున్నారు. 150 మార్కులు అన్న విషయం మర్చిపోయి ఏదో రాద్దాంలే అనుకుంటున్నారు. ఇవాళ మిమ్మల్ని అదే ఆగం చేసిందని నేను ఎక్కువగా భావిస్తూ ఉన్నా. ఎందుకంటే ఈ పేపరు నాలెడ్జ్ బేస్డ్ క్వశ్చన్ అండి, ఒక్కటి కూడా అవగాహన బేస్డ్లో క్వశ్చన్ లేదు, అన్ని నాలెడ్జ్ బేస్డ్ క్వశ్చన్లే. కాకపోతే రూట్ లెవెల్లో చిన్న చిన్న బిట్లు తీసుకొచ్చి దాంట్లో పడేసిన సందర్భం ఉంది. తెలంగాణ ఉద్యమం పైన 6 గంటలకి 6 PM 6 గంటలకి నా యొక్క లైవ్ అనేది ఉంటుంది. తెలంగాణ మూమెంట్ పైన ఫోర్త్ పేపర్ పైన కంప్లీట్గా లైవ్ 2 గంటల పైన మీకు ఆ క్వశ్చన్ పేపర్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. మీరు ఎక్కడ తప్పు చేశారు, మీ బిట్టు పోయింది ఆడ, మీరు ఏ బిట్టు చేయలేకపోయారు, చేసే బిట్టును కూడా ఎందుకు కోల్పోయారు అనే అంశాలు నేను చాలా క్లియర్ కట్గా మీకు ఉద్యమం మీద మీకు ఇచ్చే ఒక ప్రయత్నం చేస్తాను. కాబట్టి అర్థం చేసుకోవచ్చు. మరి దీంట్లో ఎంత వస్తాయి సార్ అంటే మినిమం 100 దాటాల్సింది సార్. 100 నుంచి 110 పైనే రావాలి. ఎందుకంటే అసలు వాస్తవంగా అందరూ 120+ అనుకుంటున్నారు, కానీ తీరా చూస్తే 20 క్వశ్చన్లకు మీకు సమాధానమే దొరకదు. 150 క్వశ్చన్లలో 20 క్వశ్చన్లకు పుస్తకాలు దోట్లాడినా కూడా చాలా కేర్ఫుల్గా దొరుకుతాయి, దొరకదని ఏం కాదు, కానీ ఆ విధంగా ఉన్నట్టు సందర్భం కాబట్టి అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. ఇక్కడ మీరు లెక్కలు కనుక వేసుకునే ఒక ప్రయత్నం చేస్తే 175 ఎన్ని మార్కులు వస్తున్నాయి? 5 5 185, 90 275, 350 మార్కులు. 350నా? 350, 350 మార్క్స్. అలాగే ఇక్కడ మీకు ఒక అన్నిట్లో 10 10 మార్కులు వేసుకుంటే 390, 390 అంటే మన కట్ ఆఫ్లు యావరేజ్గా 370 అయితే రావాల్సిందే. 300, 370 ప్లస్ వస్తేనే ఇది ఎవరికి 370 ప్లస్ అనేది ఓపెన్ కట్ ఆఫ్, ఓపెన్ విద్యార్థులు, బీసీబీ, బీసీడి ఈ 3 కట్ ఆఫ్లు మాత్రం ఖచ్చితంగా 370 రావాల్సిందే. ఓపెన్లో అండ్ బీసీబీ వాళ్ళకి 370 రావాల్సిందే, బీసీడీ వాళ్ళకు. ఈ 3 మాత్రం ఎక్కువ కాంపిటీషన్ ఉంటాయి కాబట్టి అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి మ్యాక్సిమంగా 370 అని నేను ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాను. అటు ఇటు ఇంకో 10 మార్కులు ఎక్కువ కూడా 380 కూడా దాటొచ్చు, 400 వరకు మార్కులు పోవడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఇక్కడ 350 అంటే ఇక్కడ ఒక 40 మార్కులు 390 మార్కులు పెరుగుతూ ఉన్నాయి. ఈ మధ్య మన కట్ ఆఫ్లు ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి అర్థం చేసుకోవచ్చు. మ్యాక్సిమం 370, 380 అనుకోండి మినిమంగా. ఒకవేళ పోతే 400 కూడా పోవచ్చు. ఎందుకంటే మనకు చాలామంది అన్ని మార్కులు వస్తాయి సార్ అంటే అడున్న పోస్ట్ ఏంటి సార్ నీకు 783 కదా, 783 ఉమెన్ రిజర్వేషన్ పోతే అన్ని రకాల రిజర్వేషన్లు పోతే మిగిలిన 100 పోస్టులే, దాంట్లో కాంపిటీషన్లో ఉండాలి కాబట్టి ఇక్కడ కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ ఏరియాలో మీరు అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. మరి ఈడబ్ల్యూఎస్ ఎంత వస్తుంది సార్ అంటే ఇక్కడ ఓపెన్ కట్ ఆఫ్తో పోలిస్తే ఇక ఉమెన్లకు సంబంధించి మాత్రం కట్ ఆఫ్లు చాలా తగ్గడానికి అవకాశం ఉంది. ఈడబ్ల్యూఎస్ 350 అనుకుంటే ఇక్కడ మీరు ఒక 300 మార్కులు, 330 మధ్య మార్కులు వేసుకోవడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎస్టీ ఉమెన్ గురించి చెప్తా ఉన్నాను కాబట్టి ఈడబ్ల్యూఎస్ ఎంత వస్తుందో ఎస్సీ ఎస్టీ ఉమెన్లకు కూడా దాదాపుగా అంతే ఉంటుంది. ఇంకా ఈడబ్ల్యూఎస్ ఉమెన్స్కే ఇంకా తక్కువ మారడానికి అవకాశం ఉంటుంది. 320, 330 ఎస్సీ ఇంకొక అంతే అటు ఇటుగా 330 వేసుకోవచ్చు. అదేవిధంగా బీసీఏ ఉమెన్ కూడా ఈక్వల్ టు ఎస్టీ ఉమెన్ అనేది వర్తిస్తుంది. కాబట్టి ఈ విధంగా మనకు 300 ప్లస్ మార్క్స్ రావడానికి అవకాశం ఉంటే కొంత ఎక్స్పెక్టేషన్ చేసుకోండి. అయితే హైదరాబాదులో ఈ మార్కులకు ఈడబ్ల్యూఎస్, ఎస్టీ, ఎస్సీ, ఉమెన్ మళ్ళొక 30 మార్కులు తక్కువ వేసుకోండి. మళ్ళొక 30 మార్కులు ఎక్కడ? ఓన్లీ ఫర్ హైదరాబాద్, హైదరాబాద్ జోన్ వాళ్ళ చెప్తా ఉన్నాను. హైదరాబాద్ జోన్ అనేది ఆ విధంగా ఉంటుంది కాబట్టి అర్థం చేసుకోవచ్చు. అత్యధికం కట్ ఆఫ్లు ఎక్కడంటే నల్గొండ జోన్, యాదాద్రి జోన్లో ఉండడానికి అవకాశం ఉంది. యాదాద్రి తర్వాత మనకు వరంగల్ జోను, ఆ తర్వాత మనకు జోగులాంబ జోను, జోగులాంబ, ఆ తర్వాత మనకు కరీంనగర్ సంబంధించిన వాళ్ళ యొక్క జోన్లలో మనకు కట్ ఆఫ్లు ఎక్కువ ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి కూడా అర్థం చేసుకోవచ్చు. హైయెస్ట్గా యాదాద్రిలో ఉంటే యాదాద్రి వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా 380 మార్కులు రావాల్సిందే. కాబట్టి కామన్గా మనకు 350, 360 కట్ ఆఫ్లు చెప్పడం అనేది కుదరదు. ఎందుకంటే కాంపిటీషన్ నల్గొండలో చాలా ఎక్కువ ఉంటుంది, హైదరాబాద్ జోన్లో చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ఉంటుంది. కాబట్టి ఈడబ్ల్యూసీ అనే ఒక రిజర్వేషన్, అలాగే మనకు హైదరాబాద్ అనే జోను, ఈ రెండు యొక్క ఎఫెక్ట్ అనేది చాలా కనపడతాయి కాబట్టి అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి మినిమంగా టాప్ యాదాద్రి కానీ ఈ యొక్క మూడు కేటగిరీలో మాత్రం కంపల్సరీగా 380 వరకు మీరు అంచనా వేసుకొని దానికి అనుగుణంగా ఉండే ఒక ప్రయత్నం చేయండి. కాబట్టి మనకు ఫైనల్గా కీలు వస్తే తప్ప మనం సమాధానం చెప్పలేము. ఎందుకంటే ఫైనల్ కీకి ప్రస్తుతం ఉన్న కీలకి పేపర్కి 5 మార్కుల డిఫరెన్స్ అనేది వస్తుంది. పేపర్కి 5 మార్కులు అంటే 20 మార్కుల డిఫరెన్స్ అనేది మనకు కనబడుతుంది. కాబట్టి అంటే ఎక్కువ మంది మనకు మన యాప్ ద్వారా ఓటింగ్ చేసిన వాళ్ళు, అంటే యూట్యూబ్ ఛానల్ ద్వారా ఓటింగ్ చేసిన వాళ్ళు, నేను ఫ్యాకల్టీతో మాట్లాడింది, విద్యార్థులతో మాట్లాడి ఒక అంచనాకు మాత్రమే మనం రాగలుగుతున్నాం కాబట్టి అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి ఈ విధంగా 75, 90, ఒకవేళ ఇది కనుక వర్కౌట్ కాకపోతే ఇది మాత్రం ఖచ్చితంగా మనకు వర్కౌట్ ఇంతకు మించి అయితే పోదు. కాబట్టి ఈ విధంగా కట్ ఆఫ్లు ఉండడానికి అవకాశాలు కొంతమేరకు ఉన్నాయి. ఇక్కడ టాప్ ఈ కట్ ఆఫ్లు ఎవరు చూసుకోండి, ఈ కట్ ఆఫ్లు ఏమో జనరల్ అభ్యర్థులు చూసుకోండి సాధారణంగా ఉన్నటువంటి జోన్లలో. ఈ కట్ ఆఫ్లు ఎక్కడ టాప్ జోన్లలో, నల్గొండ లాంటి జోన్లలో, అలాగే ఓపెన్లో బీసీబీలో, బీసీడీలో ఈ కట్ ఆఫ్లు పెట్టుకోండి. ఇతర వర్గాల వారు ఈ కట్ ఆఫ్ పెట్టుకోండి. ఇక ఉమెన్స్ అంటే దాని నుంచి 30 మార్కులు తేడా వస్తుంది. ఈడబ్ల్యూఎస్ అంటే ఈక్వల్ టు ఇవాళ ఉన్నటువంటి ఈడబ్ల్యూఎస్ జనరల్ అనుకుంటే ST reservation, SC reservation, EWS reservation ఈ మూడు కూడా ఒకే విధంగా ఉంటాయి. అవసరమైతే ఈడబ్ల్యూఎస్లో ఇంకో 10 మార్కులు తగ్గడానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇక ఉమెన్ రిజర్వేషన్ ఈడబ్ల్యూ చూసుకుంటే మాత్రం చాలా ఈజీగా ఉద్యోగం కొట్టడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఇవాళ వాస్తవంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అనేది మొత్తం ఓపెన్లో 10% ఇవ్వాలా, కానీ ఇక్కడ మొత్తం 100లో 10% ఇచ్చే ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఉన్న జనాభా బీసీలు ఉన్నటువంటి జనాభా 60% ఉంటే 60% ఉంటే వాళ్ళకి వచ్చే రిజర్వేషన్లో 27% వస్తున్నాయి. కాబట్టి ఈ బీసీల యొక్క రిజర్వేషన్లే ఇక్కడ వైపు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల వైపు వెళ్తూ ఉన్నాయి. కాబట్టి బీసీలంతా ఐక్యంగా మారకపోతే ఇది ముందు ముందు ప్రమాద గంటికలు మోగుతాయి. ఇంకోటి ఏంటంటే హైదరాబాద్ జోనుని కనీసం ఒక 30% అన్న, హైదరాబాద్ జోన్లో 30% అన్న కంపల్సరీగా ఓపెన్ కాంపిటీషన్లు ఇచ్చే విధంగా కొట్లాడాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇది రాష్ట్ర రాజధాని, రాష్ట్ర రాజధానిలో ఎవరున్నా సెటిలర్సే. హైదరాబాద్లో నేను పాఠాలు చెప్పుకుంటున్నా, నేను కూడా ఒక సెటిలరే. రేపు మా పిల్లలు ఇక్కడ ఏమవుతారు, సెటిలర్ అవుతారు. హైదరాబాదులో ఉన్నటువంటి జనాభాతో పోల్చినప్పుడు సెటిలర్ జనాభానే ఎక్కువ ఉంటుంది. దాంట్లో హైదరాబాద్కు వచ్చిన ఆంధ్ర వాళ్ళు కూడా సెటిలర్స్ కూడా లోకల్ అయిపోయారు. అంటే ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే నల్గొండ, వరంగల్, మహబూబ్ నగర్ వీళ్ళు అచ్చమైన తెలంగాణ వాళ్ళు, అచ్చమైన తెలంగాణ వాళ్ళు. అంటే తెలంగాణ వాడు తెలంగాణలో నాన్ లోకల్, తెలంగాణ వాడు తెలంగాణలో నాన్ లోకల్ అయ్యే పరిస్థితి న్యూ జోనల్ సిస్టమ్ తీసుకొచ్చింది. కాబట్టి ఏ రోజైతే మనం ఫ్రీ జోన్ వ్యతిరేకంగా కొట్లాడినామో ఇవాళ అలాంటి వ్యవస్థ కారణంగా ఇవాళ గ్రామీణ ప్రాంత విద్యార్థులు అనేవి తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు. కంపల్సరీగా 100 ఉద్యోగాలు ఉంటే 100 ఉద్యోగాలలో 30% ఓపెన్ కాంపిటీషన్, అది కూడా తెలంగాణ వరకే, మొత్తం కాదండి, ఓన్లీ తెలంగాణ వారికి కనీసంగా 30 to 40% open competition ఇవ్వాల్సిందే. ఎందుకంటే ఇది రాష్ట్ర రాజధాని, రాష్ట్ర రాజధానిలో జిల్లాల ప్రాతినిధ్యం అనేది లేకుండా పోతూ ఉంది. హైదరాబాద్ అనేది అక్షరాస్యత ఎక్కువ, హైదరాబాద్లో ఏముంటుంది, అక్షరాస్యత ఎక్కువ ఉంటుంది. మరి అక్షరాస్యత ఎక్కువ ఉన్నప్పుడు కట్ ఆఫ్లు ఎక్కువ ఉండాలి కదా. అక్షరాస్యత ఎక్కువ ఉన్నప్పుడు హైదరాబాద్లో 80% అక్షరాస్యత ఉన్నప్పుడు కట్ ఆఫ్లు కూడా 80% మార్కులు రావాలా. కానీ జిల్లా వాడికి 80% మార్కులు వస్తున్నాయి, హైదరాబాద్ వాడికి 60% మార్కులకు ఉద్యోగం వస్తుంది. ఇది ఎక్కడ న్యాయం అని చెప్పండి? రివర్స్లో ఉంది. అక్షరాస్యత ఎక్కువ ఉన్న కాడ, ఎడ్యుకేషన్ సిస్టమ్ బాగున్న కాడ, ఇంగ్లీష్ కాన్వెంట్ స్కూల్ ఎక్కువ ఉన్న కాడ, అన్ని రకాల సౌకర్యాలు ఉన్న కాడ మార్కుల స్కోర్ పెరగాల. కానీ హైదరాబాద్లో మార్కుల స్కోరు తగ్గుతుంది, జిల్లాలో స్కోర్ ఏం పెరుగుతూ ఉంది. ఇది ఏంది కారణం ఏంది ఆలోచన చేయాల్సిందే. 69 ఉద్యమం ఒక అన్నబత్తు రవీంద్రనాథ్ నిరాహార దీక్షతో మొదలైంది. కాబట్టి మనము గనక రేపు గనక యాక్టివ్గా లేకపోతే, మనకెందుకు లేని పుస్తకాలు పట్టుకుంటే రేపు అన్యాయం జరగడానికి అవకాశాలు ఉంది. కాబట్టి హైదరాబాదులో జిల్లాల వాటా ఎంత, హైదరాబాదులో జిల్లాల వాటా ఎంత అనే లెక్క తీయాల్సిన అవసరం ఉంది కంపల్సరీగా. ఎందుకంటే వెనుకబడ్డ ప్రాంతాలు, జిల్లాల వెనుకబడ్డ ప్రాంతాలుగా ఉంటే రాష్ట్ర రాజధాని ముందుకు పోతున్న ఒక సందర్భం. ఇక్కడ హైదరాబాద్ ఒక గుండెకాయలా ఉంది, దాంట్లో మన స్థానం ఆ గుండెలో స్థానం లేకుండా పోతున్న సందర్భాలు కనబడతా ఉంది. అలాగే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో న్యాయబద్ధంగా దొరకాల్సిన వాళ్ళకు దొరకడం లేదు. నిజంగా నిరుపేద వాళ్ళు చాలామంది ఉన్నారు ఓసీలలో, మరి వాళ్ళకి న్యాయం దొరకడం లేదు. అంటే అందరు తీసుకున్న కారణంగా వాళ్ళకి న్యాయం దొరకని ఒక పరిస్థితిలోకి వెళ్ళిపోతూ ఉంది. కాబట్టి ఈడబ్ల్యూఎస్ యొక్క నిబంధనలు కఠినతరం చేయాల్సిన అవసరం ఉంది. ఎవరు ఎన్ని ఎకరాలు ఉంటే ఈడబ్ల్యూ సర్టిఫికేట్ నీకు ఇవ్వాలా, ఎంత జీతం ఉన్న వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఇవ్వాలా, దానికి ఇవ్వాల్సిన నియమ నిబంధనలు ఏంది, ఎవరు తహసీల్దార్ అనే వ్యక్తికి ఈ యొక్క ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఇచ్చే యొక్క అధికారాన్ని తీసేసి జిల్లా కలెక్టర్ స్థాయి కంపల్సరీ పెట్టాల్సిందే. ఎందుకంటే ఇలాంటి నియమ నిబంధనలు, ముల్కీ నిబంధనలు 1919 నుంచే ఉన్నవి. కానీ రిజర్వేషన్ల అంశాలకు సంబంధించి కఠినతరం చేయకపోతే, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కఠినతరం చేయకపోతే నిజమైన ఎకానమిక్ వీకర్ సెక్షన్ కూడా అన్యాయం జరుగుతుంది. నిజమైన వీకర్ సెక్షన్ వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. కానీ వాస్తవంగా నిరుపేదలు ఉంటే వాళ్ళకి న్యాయం చేస్తే తప్పేమి లేదు. కానీ నిరుపేదంలో లేకుండా 50 ఎకరాల ఆసామికి ఒక గ్రూప్ 1 ఆఫీసర్ కొడుకు కూడా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అని కనుక పొందగలిగితే అసలైన అర్హులు అనే వాళ్ళకి అనర్హులకు దక్కే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎందుకంటే చాలా ఏళ్ల పాటు కష్టపడి కష్టపడి ఉద్యోగం కోసం పోతే మార్కులు వచ్చినా కూడా ఉద్యోగం రాని ఒక పరిస్థితి. కాబట్టి దీనిపైన చర్చ జరగాల్సిన అవసరం ఉంది, దీనిపైన లోతుగా విశ్లేషణ జరగాల్సిన అవసరం ఉంది, దీనిపైన ఉద్యమం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి హైదరాబాదులో మన వాటా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అంశాలపైన ముందు ముందు నా యొక్క పోరాటం అనేది కొనసాగుతుంది. అలాగే మన్నటి వరకు ఇప్పటి వరకు జరిగిన ఉద్యోగాల జాతర మొత్తం కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్ వేసిన ఉద్యోగాల జాతర అయిపోయింది. నెక్స్ట్ కేసీఆర్ యొక్క ఉద్యోగాల జాతర ఎప్పుడు, రేవంత్ రెడ్డి యొక్క ఉద్యోగాల జాతర ఎప్పుడు మొదలు పెడతారని ప్రశ్నించాల్సిన అవసరం కూడా ఉంది రేపటి సంధి. ఎందుకంటే గ్రూప్ 2 ఎగ్జామ్ కారణంగా గత 3 నెలలుగా ఎన్ని సమస్యలు వచ్చినా కూడా నేను ప్రశాంతంగా నిమ్మలంగానే ఉన్నాను. కాబట్టి ఇప్పుడు దాదాపుగా గత గవర్నమెంట్ వేసినటువంటి నోటిఫికేషన్ సంబంధించిన అన్ని ఉద్యోగాల పరీక్షలు అయిపోయినాయి. ఈ గ్రూప్ 2 తోటి గ్రూప్ 2 అయిపోయింది, గ్రూప్ 3 అయిపోయింది, గ్రూప్ 1 అయిపోయింది, గ్రూప్ 4 ఎగ్జామ్ సంబంధించినటువంటి అపాయింట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది, జేఎల్ సంబంధించినటువంటి రిజల్ట్స్ అపాయింట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా గత గవర్నమెంట్ ఇచ్చిన ఉద్యోగాలు అయితే నింపారు, సంతోషమే. కాంగ్రెస్ గవర్నమెంట్ సొంతంగా వేగంగా నింపిన సంతోషమే. కానీ వాళ్ళ ఉద్యోగాలు ఇచ్చిన మీ వాటా వేసుకోండి. మరి ఇస్తా ఉన్న 2 లక్షల ఉద్యోగాలు ఎటుపోయినాయి? ఆ 2 లక్షల ఉద్యోగాల సమస్య మీ లెక్క ప్రకారం 55,000 ఉద్యోగాలు ఇచ్చే సంవత్సరంలోగా మీ లెక్క వేసుకుంటేనే అసలు లెక్కలు ఎంత అంటే మీరు ఇచ్చిన ఉద్యోగాలు 12,000 ఉద్యోగాలే, కానీ 43,000 ఉద్యోగాలు గత గవర్నమెంట్వే. లెక్కలు వేసుకుంటే వేసుకోండి, కాదంటలేం. కానీ లెక్కల్లో 2 లక్షల ఉద్యోగాలు 55,000 ఉద్యోగాలు ఇస్తే మరి ఇంకా 1,45,000 ఉద్యోగాలు ఎటుపోయినాయి? ఆల్రెడీ సంవత్సరం జాతరని, సంవత్సరం యొక్క ప్రగతి ఉత్సవాలని 5 రకాల వివిధ రకాల సంతోషాన్ని పంచుకునే విధంగా మీటింగులు బ్రహ్మాండంగా పెట్టుకున్నారు. మరి నిరుద్యోగులు ఏ పాపం చేశారు? మీరు 2 లక్షల ఉద్యోగాలు మేనిఫెస్టోలో పెట్టినటువంటి కేసీఆర్ ఉద్యోగాలు మేనిఫెస్టోలో పెట్టిరా? మీ ఉద్యోగాలు మేనిఫెస్టోలో పెట్టారా? ఏ ఉద్యోగాలు ఎట్లా పెట్టారు అనే లెక్కలతో సహా రేపటి Ashok sir మళ్ళీ ముందుండి మీ యొక్క విద్యార్థుల గొంతుగా కంపల్సరీ నిలబడి కొట్లాడి మనకి సమస్యని ముందుకుపోయే ప్రయత్నం చేస్తాం. ఇయర్ క్యాలెండరు అమలు చేసుకునే విధంగా కూడా కొట్లాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నిరుద్యోగులు అనేవారు ఈ యొక్క ప్రస్తుతం ఉన్నటువంటి స్థితులలో, ప్రస్తుతం ఉన్నటువంటి వ్యవస్థలో అభాగ్యులుగా మారే వాళ్ళు ఎవరంటే నిరుద్యోగులే. ఎందుకంటే నిరుద్యోగులు అనేవాడు చదువుకున్న వాడికి ఆశలు ఎక్కువ, ఆశయాలు ఎక్కువ, లక్ష్యాలు ఎక్కువ, కానీ ఆడ ఉన్న అవకాశాలు చాలా తక్కువ. మరి అవకాశాల కోసం ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? ఇవాళ బస్సులో ఫ్రీ పెట్టారు. అదే 5,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నిరుద్యోగులకు సంబంధించి ఉపాధి కల్పన కేంద్రాలు పెడితే ప్రతి సంవత్సరం 1,00,000 మందికి ఉపాధి కల్పించవచ్చు. 1,00,000 మందిని తయారు చేసి ఉపాధి కల్పించే డబ్బులన్నీ వృధాగా ఫ్రీ బస్సులో వెళ్ళిపోతూ ఉన్నాయి, ఫ్రీ కరెంటులో వెళ్ళిపోతూ ఉన్నాయి. ఇవాళ ఇంటింటికి 200 రూపాయలు యూనిట్లు ఫ్రీ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎవరు అడగాల. కానీ అది 200 యూనిట్లు ఫ్రీగా ఇస్తున్నారు, బస్సు ఫ్రీగా ఇస్తూ ఉన్నారు, గ్యాస్ ఫ్రీగా ఇస్తున్నారు. ఈ మూడు పథకాలు పెట్టే 10,000 కోట్ల రూపాయలు ఎడ్యుకేషన్ అండ్ ఉపాధి, విద్యా ఉపాధి పైన ఖర్చు పెడితే రాష్ట్రం వచ్చే 10 సంవత్సరాల తర్వాత అద్భుతమైన ప్రగతి పదంలో ఉంటుంది. కానీ ఆ మూడు పథకాలని కాంగ్రెస్ గవర్నమెంట్ మళ్ళొకసారి పునరాలోచన చేసి ఆ నిధులని విద్యకి, వైద్యానికి, విద్యకు, వైద్యానికి, ఉపాధి ఈ మూడు రంగాలపైన ఖర్చు పెడితే అద్భుతమైన తెలంగాణ ప్రగతి సాధ్యమవుతుంది. కాకపోతే ఓట్ల కోసం పథకాలు పెట్టేసి రాష్ట్రాన్ని దివాళా తీస్తే రేపు భవిష్యత్తు తరం మనకు ఆ నిరుద్యోగ యువత అనేది ఒక ప్రశ్నార్థకంగా ఏం చెయ్యాలా, ఏం చేస్తున్నాం, ఎటు పోవాలా, ఏం చెయ్యాలని ఒక ప్రశ్న ప్రతి విద్యార్థిలో తలెత్తుతూ ఉంది. కాబట్టి దీనిపైన చదువుకున్న వాళ్ళు మనం ఆలోచన చేయకపోతే ముందు ముందు ప్రమాద గంటికలనే మోగుతాయి. ముందే హెచ్చరిస్తూ ఉన్నా, నేను ఏదైతే ముందుగా హెచ్చరిస్తున్నానో అది వాస్తవంగా జరుగుతూ ఉంది. రేపటి జీవో నెంబర్ 46ని ఏం చేస్తారు, తొలగిస్తారా తొలగించరా? హైదరాబాద్ని ఫ్రీ జోన్ ఏం చేస్తారు? అలాగే 1 to 10 అనే స్థానికత పెట్టాలి. 1 నుంచి 10వ తరగతి స్థానికత పెట్టాలి. 1 to 7 కుదరదు. 1 to 7 వల్ల దొంగ ముల్కీలు, దొంగ సర్టిఫికేట్ల ద్వారా ఉద్యోగాలు పొందే వాళ్ళ సంఖ్య పెరుగుతూ ఉంది. 1 to 10 పెట్టాలా, హైదరాబాద్ ఫ్రీ జోన్ చేయాలా, ఈడబ్ల్యూఎస్ పైన పునరాలోచన చేసి నిజమైన అర్హులకు మాత్రం న్యాయం చేసే విధంగా ఇలాంటి అంశాలన్నిటిపైన ముందు ముందు ప్రశ్నించే ప్రయత్నం చేద్దాం, అడుగులు వేద్దాం, నిలదీద్దాం, హక్కులు సాధించుకుందాం, చదువుకున్న దానికి ఉపాధిని పొందే ఒక ప్రయత్నం చేద్దామని స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. కానీ ఇదే ఎగ్జామ్ మన ఫైనల్ కాదు, ఇదే మొదటి ఎగ్జామ్ కాదు, ఇది చివరి ఎగ్జామ్ కాదు. కాబట్టి మీరు నైరాశ్యం పడకుండా దీనికి అనుగుణంగా ఏమేమి వస్తున్నాయి, నెక్స్ట్ ఏం చేయాలన్నటువంటి ప్రణాళికబద్ధంగా ముందుకు పోగలిగితే మనకు అక్యురసీగా ఉంటుంది. అలాగే మనము ఆ లైవ్ అనేది 6 గంటలకు తెలంగాణ మూవ్మెంట్ పైన లైవ్ క్లాసు పేపర్ ఎక్స్ప్లెనేషన్ అనేది 6 గంటలకు చేసే ఒక ప్రయత్నం చేస్తాను. ఓకే, ఇది ఉన్నటువంటి కట్ ఆఫ్లుగా, ఇది ఫైనల్ అనుకోకండి, ఎందుకంటే నాకు దొరికిన సమాచారం మేరకు విద్యార్థులతో మాట్లాడిన మేరకే నేను ఇచ్చే ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాను. కట్ ఆఫ్లు రిజర్వేషన్ల వారుగా మారుతాయి, జోన్ల వారుగా మారుతాయి, అన్ని రకాలుగా మారుతాయి. కాబట్టి ఇది జనరల్ కట్ ఆఫ్గా మీరు భావించే ఒక ప్రయత్నం చేయవచ్చు. Thank you.